Welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఉభయ గోదావరి జిల్లాలో సుబ్రహ్మణ్యం షష్ఠికి ఎంత విశిష్టత ఉందో మీ అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దాంట్లో ఇది అత్తిలి షష్ఠికి వెళ్ళాం మొన్న, చాలా బాగా జరిగింది. ఒక 4 స్ట్రీట్లు పెట్టారు తీర్థం, చాలా బాగుంది. ఇది గుడి ఆలయ ప్రాంగణం. అలా లోపలికి ఎంట్రన్స్ ఎంత బాగా పెట్టారో, ఫ్రంట్ ఫ్లవర్ డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. లోపలికి వెళ్ళిన తర్వాత ఇది దర్శనానికి వే. ఇది ఫ్రంట్ గోపురం దగ్గర సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహంలా పెట్టారు ఫ్రంట్ ఆలయం పైన గోపురం మీద. ఈయన దర్శనం. లోపల మూల విరాట్ స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడు. అందరూ దర్శించుకోండి. దగ్గర అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంది ప్లేస్. ఈవినింగ్ టైం వెళ్ళండి, లైటింగ్ అంతా డెకరేషన్ అంతా చాలా బాగుంది. సంతానానికి వివాహానికి గొప్ప దేవుడైనా, ఏమన్నా రుణ బాధలు ఉన్నా ఈయనే, కష్టాలు జీవితంలో ఆరోగ్యం కావాలన్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో అందరూ దండం పెట్టుకోండి. ఇంకా తీర్థం అయితే చాలా బాగా జరిగింది. అవన్నీ భలే బొట్టు బిళ్ళలు, హెయిర్ బ్యాండ్స్, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు అన్నీ what not అన్ని రకాలు పెట్టారు. దొరకలేదంటే ఏది లేదు. Bags, hand bags, teddy bears, pouches. మన తీర్థం అంటే అసలు జీళ్ళు ఖర్జూరం కదా, జీళ్ళు చూడండి ఎంత బాగా తీస్తున్నారో. దాన్ని అలా సాగదీసి బెల్లం పాకం ముదర పాకం పట్టి దాన్ని అలా తెస్తారు. తెచ్చి అలా చిన్న పుల్లకు కట్టి అలా సాగదీసి జీళ్ళలా చేస్తారు. తర్వాత మనం అవి పర్చేస్ చేసుకోవచ్చు, మనకు అమ్ముతారు అనమాట. చూడండి ఎంత బాగుందో. అలా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు, పొడుగ్గా కట్ చేసి. అప్పుడు జీళ్ళు అర కేజీ వచ్చేసి 100 రూపీస్. చాలా బాగున్నాయి. కానీ ఒక్కరోజే ఉంటుంది సాగితం, సాగి జీళ్ళు అయితేనే బాగుంటాయి. ఇది చాక్లెట్ ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా పెట్టారు. అది కూడా చూడండి, చాలా బాగా డాన్స్ చేస్తున్నారు. ఈవెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. నా క్లిప్ పెట్టాను. డాన్స్ అది చాలా బాగా చేశారు ఈ ఈవెంట్ వాళ్ళు. ఇంకా షష్ఠి అది చాలా బాగా జరిగింది. అదిగో ఫ్రెండ్స్, ఎంట్రన్స్ ఎలా ఉంది లోపల నుంచి ఇలా మొత్తం 2 ఎంట్రన్స్లు ఉన్నాయి. ఇందాక ఫస్ట్ చూపించింది ఒకటి, ఇది రెండోది. ఇక్కడ ఇంకా చాలా షాపింగ్ ఉంది చూడండి. నల్ల పూసలు, హారాలు, అన్ని రకాలు. నెక్స్ట్ జైంట్ వీల్ ఎగ్జిబిషన్ కూడా పెట్టారు చిన్నపిల్లలకి. ఈ ట్రైను నెక్స్ట్ ఇది బ్రేక్ డ్యాన్స్. ఇది వచ్చేసి ఫ్లైట్ లాగా, చిన్న హెలికాప్టర్స్ లాగా చిన్నపిల్లలు అందులో కూర్చుని అలా తిప్పుతారు. అది 360. ఇది జెయింట్ వీల్. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ప్రోగ్రామ్ అంతా చాలా బాగా జరిగింది. అందరూ దగ్గర ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. దూరం నుంచి అయితే ఈ వీడియోలో చూసి దండం పెట్టుకోండి. Thank you friends. చాలా ఆహ్లాదకరంగా నైట్ గురించి లైటింగ్స్ అంత బాగున్నాయి. లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు అది. Thank you friends, bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye.